10 సంవత్సరాల వాళ్ళకి అవకాశం ఇచ్చిండ్రు. ఈ రోజున ప్రభుత్వం వచ్చి కేవలం 3 మాసాలు కాలే, ఇంకా 3 మాసాలు కాకముందుకే ఎక్కడ పోయినా 6 గ్యారంటీలు మాట్లాడుతున్నారు. ఇప్పటికే 2 గ్యారంటీలు గతంలో ఇచ్చిండ్రు, మళ్ళీ 2 గ్యారంటీ నిన్న మొన్న ప్రకటించడం జరిగింది. ఆల్రెడీ ఇంప్లిమెంట్ మొదలైంది. మరి ఆలస్యంగా కారణం ఎవరు? ఏం మాట్లాడిండ్రు కేసీఆర్ అయినా, కేటీఆర్ అయినా, హరీష్ రావు అయినా? గడచిన శాసనసభలలో అప్పు 1,00,000 కోట్లే ఉంది, 1,50,000 కోట్లు ఉంది, 2 లక్షల కోట్లు మాట్లాడి బొంకిండ్రు. నిండు సభలో వాస్తవాలు తేట తెలమైనవి. 8 లక్షల కోట్ల రూపాయలు, 7,11,000 కోట్ల రూపాయలు అప్పు, మళ్ళీ విద్యుత్ సంస్థలపైన 81,000 కోట్ల అప్పు. అంటే 8 లక్షల కోట్ల రూపాయలు అప్పు మోపి దాచిపెట్టి మూసిపెట్టి ఇలా వచ్చిన ప్రభుత్వం 3 నెలలు కాలే, ఎందుకని మీరు అమలు చేస్తారని మాట్లాడుతూ ఉన్నారు. సంవత్సరానికి 60,000 కోట్ల రూపాయలు వడ్డీ, ఆ వడ్డీ కట్టడానికి మళ్ళీ అప్పు తేవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ మొత్తం పరిస్థితి కారణం బీఆర్ఎస్ కాదా? ఈ అవినీతి బీఆర్ఎస్ కాదా? కేసీఆర్ కాదా? కేటీఆర్ కాదా? హరీష్ కాదా? అలా ఏ ముఖం పెట్టుకొని మాట్లాడతారు? వాళ్లకు ఓట్లు అడిగేటువంటి నైతిక అర్హత లేదు. ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని ఓట్లు అడిగే నైతిక అర్హత లేదు. మంచి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి భ్రష్టు పట్టించి ప్రజాస్వామ్యాన్ని పాతరేసి ఇలా మళ్ళీ ఈ రోజున ఓట్లాడడానికి వస్తుందంటే 100% ఈ పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి 2 పార్లమెంటు స్థానాలను కూడా పెద్ద మేరతో గెలిపించాల్సిందే. అట్లాగే ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించాల్సిన బాధ్యత మన అందరిపైన ఉందని చెప్పని మరొకసారి మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, గౌడ సోదరులకు సంబంధించి ఈ రాష్ట్ర ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది, మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటాం. అది కళ్ళైనా షాపులైనా అన్నిటిపైన ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలైనా అభివృద్ధి కార్యక్రమంలో ప్రత్యేక శ్రద్ధ వహించి మీ యొక్క బలహీన వర్గాలు కాబట్టి వర్గమే కాబట్టి 100% మీ యొక్క ఆదాయం పెంచే విధంగా ఈ సంక్షేమ కార్యక్రమం అభివృద్ధి కార్యక్రమం చేసి తప్పకుండా మీ మనసును కూడా చూరగొనే కార్యక్రమం ప్రభుత్వం చేస్తుందని చెప్పని మరొకసారి సవినయంగా విజ్ఞప్తి చేస్తూ.